హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. మన తెలుగు వాళ్ళకి ఎంతో ఇంపార్టెంట్ అయిన సంక్రాంతి పండగ అయితే దగ్గరకు వచ్చేస్తుంది. మీరందరూ హౌస్ క్లీన్ చేసేసుకున్నారా? నాకైతే ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ పట్టిందండి హౌస్ అంతా క్లీన్ చేసి సర్ది పెట్టుకోవడానికి. ఇంకా ఎలాగూ పండగ వస్తుంది, ఇంకా హౌస్ క్లీన్ చేస్తాను కదా, నేనైతే ఒక టెన్ డేస్ ముందు నుంచే కొంచెం వదిలేసాను, సర్ది పెట్టుకోలేదు. లేదంటే టూ త్రీ డేస్కి ఒకసారో వన్ వీక్ ఒకసారో కొంచెం సర్దుకుంటూ ఉంటాను. ఇంకా ఎలాగూ అన్నీ మొత్తం ఏ టు జెడ్ సర్దుతాను కదా అన్నట్టు కొంచెం బతికిచ్చాను. ఇంకా గజిబిజిగా అనిపించింది, మనసుకి చాలా చిరాకుగా ఉండేదండి అలా ఉండడం వల్ల. ఇంకా అన్నీ ఏ టు జెడ్ క్లీన్ చేసుకున్నాను. మనమంటే పెయింటింగ్స్ వేయట్లేదు ఇప్పుడు, కానీ అప్పట్లో సున్నాలండి. సున్నం తెచ్చి ఉడకబెట్టి అందరూ విలేజ్లో సున్నాలు వేసుకునేవారు. ఇంకా పండగ అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచే సంక్రాంతి వచ్చేసింది అనే ఫీలింగ్ వచ్చేది. అందరూ అంత హడావిడి చేసేవాళ్ళు, సున్నాలు వేసి తర్వాత అన్నీ నీట్గా తోమి పెట్టుకునేవాళ్ళు. నేనైతే ఇంకా జనవరి ఫస్ట్ లోపే ఎప్పుడు క్లీన్ చేసేసుకుంటానండి. పండగ బట్టలు కూడా నేను హౌస్ క్లీన్ చేసిన తర్వాతే పండగ బట్టలు అనేవి తీస్తాను పెద్దలకి. ఇంకా హౌస్ అయితే ఇలా క్లీన్ చేసుకున్నాను. మా హౌస్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.